వంట చేయాలంటే ఉల్లిపాయలు కోయవలసిందే. ఉల్లిపాయ లేనిది ఏ వంట ప్రారంభం చేయలేమని మనందరికీ తెలిసిన విషయమే. ఉల్లిపాయ కూరల్లో వేస్తే ఎంత రుచిగా ఉంటుంది. అయితే ఉల్లిపాయలు కోసే తరుణంలో అంతే కష్టంగా ఉంటుంది. ఆ బాధ వంటింట్లో ప్రతిరోజు వంట చేసే మహిళలు అనుభవిస్తూనే ఉంటారు. కళ్ళు మండటం, కళ్ళలో నుండి నీరు రావడం వంటివి జరుగుతుంటాయి. ఇలాంటి సందర్భాల నుండి ఉపశమనం పొందేందుకు చిన్న ట్రిక్స్ ఉపయోగిస్తే చాలు, ఆ బాధ ఉండదు. ఇక అవే అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
హాయ్ హాయ్ అండి, నా పేరు మమత. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు కళ్ళు మండడం కానీ కళ్ళలో నుండి వాటర్ రావడం కానీ జరుగుతుంది. అలా జరగకుండా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి.
ఉల్లిపాయలను తింటూనే ఉంటాం, ఎందుకంటే అందులో ఉండే పోషక విలువలు అటువంటివి. అందుకనే ప్రతిరోజు ఉల్లిపాయలను ఏదో రకంగా తింటూ ఉంటాం. కానీ ఉల్లిపాయ కోసే సమయంలో మాత్రం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఉల్లిపాయలు కోసే సమయంలో పాటించవలసిన జాగ్రత్తలు ఇవే. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉల్లిపాయలను పదును లేని కత్తితో కోస్తుంటారు. అలా చేస్తే ఉల్లిపాయలను సల్ఫర్ డయాక్సైడ్ ఎక్కువగా విడుదల అయి కళ్ళు మండటం, కళ్ళలో నుండి నీరు రావడం వంటివి జరుగుతున్నాయి. సన్నగా ఉండే కత్తితో ఉల్లిపాయలను తరగాలి. అలాగే మరో చిట్కా ఏంటంటే ఉల్లిపాయపై పైపొర తీసేసి సగానికి కోసి వాటర్లో నానబెట్టి కొద్ది సమయం తర్వాత కోస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు కోసే ముందు కొద్ది సమయం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కోస్తే అందులో రసాయనాలు లోపల ముద్దగా మారుతాయి. కాబట్టి కళ్ళకి ఎలాంటి మంట రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఉల్లిపాయలను కోసి చిన్నగా ఉండే గిన్నెలో వేస్తుంటారు. అలా చేయడం వల్ల ఎక్కువ ఎక్కువ కళ్ళు మండే అవకాశం ఉంటుంది. అందుకే గాలి ఉన్న ప్రదేశంలో కోసిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పాటించినట్లయితే కళ్ళు మండకుండా ఉల్లిపాయలు కో కోయడం చాలా సులువు.